అదిగోండి ఎవరో ఇద్దరు వస్తున్నారు ఈరోజు మన గేమ్లో పార్టిసిపేట్ చేయబోయేది వాళ్ళే అక్కడ ఏదో మీటింగ్ పెట్టారు వాళ్ళు వస్తున్నారు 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 ఏంది ఇంకా మీటింగ్ పెట్టారు వీళ్ళే ఇప్పుడు మన టవర్గెట్ వెళ్ళేది ఆగోడికి వెళ్ళేది నమ్మత అమ్మాయి మీతో గేమ్ ఆడాలని ఉంది మీకు గిఫ్ట్ ఇస్తాము ఆడగలరా గిఫ్ట్ ఉంటుంది మీకు టైం అవుతుందా ఒక నిమిషమే ఎట్రాత్తాను ఏం లేదు నేను ఒక హీరో నేను ఒక హీరో పేరు చెప్తాము ఒక పాట చెప్పాలా చెప్తే మీద ఒక మంచి గిఫ్ట్ ఉంటుంది చెప్పలేరా ఓకే బాయ్ బాయ్ ఏది లేకపోతున్నా ఏది ఆడా కానీ ఒక చిన్న గేమ్ పెడతా ఆడు గిఫ్ట్ ఇస్తా కదా చిన్న గేమ్ డబ్బులు ఆ డబ్బులు జాగ్రత్త అమ్మాయి నేను అడుగుతాను ఆన్సర్ ఆంధ్రజెక్తిని ఒక గిఫ్ట్ ఇస్తా ఓకేనా మీకు అవసరం అయ్యే గిఫ్టే గిఫ్ట్ కూడా బాగుంటాయి తెప్తా ఎందుకు ఇక అంత అందరూ ఎందుకు దా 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 దారా అమ్మా దా అమ్మ బొమ్మలి దా అమ్మా దా అమ్మా రండి